Hi friends, welcome to my channel Sammu Creations. ఈరోజు వచ్చేసి నేను రాజశ్రీ థియేటర్కి వచ్చిన. ఇది రైకాల్లో ఉంది. ఎందుకంటే మూవీ చూడడానికి. ఏ మూవీ అంటే సంక్రాంతికి వస్తున్నాం. ఏంటి అది ఎప్పుడో రిలీజ్ అయింది అనుకుంటున్నారా? కానీ మా రైకాల్లో అయితే పడలేదు. 26 జనవరి రోజు పడ్డది. మేమైతే రిపబ్లిక్ డే రోజే పోయినాం మూవీకి. చూడండి, పోస్టర్లు వేసిర్రు. మేమైతే ముందే టికెట్స్ బుక్ చేసినాం. అక్కడ టికెట్స్ ఇచ్చి లోపలికి వస్తున్నాం. వాళ్ళు చెకింగ్ చేసుకుంటారు టికెట్స్ని. ఇంకా చూస్తున్నా మా సీట్లు ఎక్కడ ఉన్నాయని. ఆయననైతే చూస్తుండు, ఇంకా మాకు చూపించిండు. మాదైతే ఏ వచ్చింది. 17, 18, 19 మా సీట్స్ నెంబర్స్. ఇంకా మూవీ పడలేదు, ఎర్లీ వచ్చినాం మేము. ఇక్కడ మా డాడీ, మా తమ్ముడు అయితే కూర్చున్నాడు. నేనైతే ఇంకా మా తమ్ముడు పక్కకు కూర్చుంటా, వీడియో తీస్తున్నా నేనే. ఇక్కడనైతే మూవీ అయితే పడుతుంది చూడండి.
ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే, రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే.
ఫ్రెండ్స్, మేమైతే సినిమాకి వచ్చినాం కదా. సినిమానైతే చాలా బాగుంది. మాకు తమ్మునికి అయితే మస్తు నచ్చింది. నాకు మా డాడీ కూడా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది, వెళ్ళండి తప్పక సినిమాకి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గంట కూడా నొట్టండి. Bye bye.